భారతదేశంలో బాసర పుణ్యక్షేత్రానికి గొప్ప విశిష్టత ఉంది. వేదవ్యాసుడు ప్రతిష్ఠించినట్లుగా చెప్పుకునే జ్ఞాన సరస్వతి దేవాలయానికి అత్యంత ప్రాముఖ్యత ఉంది. సమైక్య రాష్ట్రంలో నాటి పాలకులు బాసరను విమర్శించారు. చంద్రబాబు సీఎంగా ఉన్న సమయంలో గోదావరి పుష్కరాల సందర్భంగా 2003లో 100 కోట్ల రూపాయలతో వివిధ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. నాటి నుంచి బాసర ఆలయానికి భక్తుల తాకిడి పెరిగింది. సీఎం హోదాలో గోదావరి పుష్కరాలకు వచ్చిన చంద్రబాబు ఏడాది తిరక్కముందే అధికారాన్ని కోల్పోయారు. ఆ తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినా బాసరకు ప్రాధాన్యత ఇవ్వలేదు. తెలంగాణ రాష్ట్రం సిద్ధిస్తే బాసర రూపురేఖలు మారిపోతాయని అందరూ భావించారు. కానీ 2015లో గోదావరికి పుష్కరాలు రాగా తెలంగాణ సర్కార్ బాసరకు అత్యంత ప్రాధాన్యత ఇవ్వలేదు. నాడు సీఎం హోదాలో కేసీఆర్ బాసర అమ్మవారి దర్శనానికి సైతం రాలేదు. కేటీఆర్ కూడా బాసర వైపు కన్నెత్తి చూడలేదు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో బాసర ఆలయాన్ని పట్టించుకోకపోగా నిత్య కైంకర్యాల విషయంలోనూ అనేక ఆరోపణలున్నాయి. అమ్మవారి ముక్కుపుడక మాయమవ్వడం, నైవేద్యాలు మర్చిపోవడం, ఆలయ ఉత్సవ విగ్రహాన్ని నల్లగొండ జిల్లాకు తరలించడం తదితర వరుస ఘటనలు జరిగినా నాటి ప్రభుత్వం అవేమీ పట్టనట్టుగా వ్యవహరించింది. బీఆర్ఎస్ హయాంలో దేవాదాయ శాఖ మంత్రిగా పనిచేసిన అల్లోల ఇంద్రకరణ్ రెడ్డి సొంత జిల్లా ఆదిలాబాద్ అయినా కూడా బాసర ఆలయం నిర్లక్ష్యానికి గురైంది.
బాసర క్షేత్రాన్ని ఇప్పటి వరకు గత 2 పర్యాలు ఉన్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం ఒక్కసారి కూడా గౌరవ మాజీ మంత్రి వర్యులు అదేవిధంగా ముఖ్యమంత్రి కేసీఆర్ కూడా ఇక్కడ వరకు అమ్మవారికి రాకపోవడం చాలా ఇబ్బందికరం. ఎందుకంటే ఇక్కడ అభివృద్ధి కూడా కుంటుపడింది. సాక్షాత్తు మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు అసెంబ్లీ సాక్షిగా 50 కోట్లు కేటాయిస్తామని చెప్పి ఒక్క రూపాయి కూడా ఈ రోజు వరకు కూడా మరి రాలేదు. ఇచ్చినటువంటి కేటాయించిన బడ్జెట్లో కేటాయించి ఇచ్చి వెంటనే త్వరితగతన మొన్న గెలిచిన ఈ రేవంత్ రెడ్డి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి పాలనలో మరి రిటర్న్ తీసుకోవడం జరిగింది. ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే రామారావు పటేల్ గారు కూడా మరి శాసనసభలో మరి అమ్మవారి అభివృద్ధి విషయంపై లేవనెత్తడం జరిగింది. దానికి వాళ్ళు కూడా సమాధానం జరిగింది, మీ బడ్జెట్లో ప్రవేశపెడతామని చెప్పడం జరిగింది. కానీ ఇక్కడ బాసర అమ్మవారి ప్రస్తావన ఈ బడ్జెట్లో ఒక రూపాయి కూడా ఇవ్వకపోవడం చాలా దురదృష్టకరం. తక్షణమే గౌరవ ముఖ్యమంత్రి మరియు రేవంత్ రెడ్డి గారిని మేము ఒకటే బాసర గ్రామవాసిగా విన్నవిస్తున్నాను. అయ్యా, ఇప్పటికైనా కానీ మీరు సరస్వతి అమ్మవారికి మరి ఇక్కడ అక్షర అభ్యాసంకి వచ్చే మరి చిన్నపిల్లలను దృష్టిలో పెట్టుకొని వాళ్ళ అష్ట కష్టాలను చూసినా మీకు ఒకసారి వస్తే తెలుస్తా అని చెప్పి మేము బాసర స్థానికుడు కోరుతా ఉన్నాను. గౌరవ ఎమ్మెల్యే గారు దీనిపై అభివృద్ధిపై చిత్తశుద్ధితో ఉన్నారు కాబట్టి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కూడా అమ్మవారి దృష్టి సాధించి తగు నిధులు కేటాయించి భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలుగ చూడాలని బాసర గ్రామ.